హలో అండి, అందరికీ నమస్కారం. మినప వడియాలు కోడిగుడ్లు పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. దీనికి ముందుగా ఒక కప్పు మినప వడియాలు, 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. 2 టమాటాలు మిక్సీకి వేసుకుని పెట్టుకోవాలి గుజ్జు. అలాగే పచ్చిమిర్చి కూడా ఎక్కువే పడతాయి, 7-8 వరకు. వెల్లుల్లి రెమ్మలు 4 తీసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ. మెంతులు కంపల్సరిగా వేసుకోవాలండి, ఒక చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే మన పులుపుకి సరిపడినంత చింతపండు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని రవ్వ పులుపు కోసం నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఎగ్స్ ముందుగా ఇలా ఘాట్లు పెట్టుకొని పసుపు ఉప్పు పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. మినప వడియాలు వేసి చేసే కూరలు చాలా టేస్టీగా ఉంటాయండి. పూర్వకాలంలో మనకి కూరగాయలు పండనప్పుడు ఇలాంటి వంటలు బాగా చేసుకునేవాళ్ళు మన పెద్దవాళ్ళు. దీనికి కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా ఎగ్స్ వేసుకుని ఎగ్స్ వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి ఇంకొద్దిగా నూనె వేసుకొని వడియాలు వేయించేసుకోవాలి. దగ్గరుండి వేయించుకోవాలండి, చాలా తొందరగా మాడిపోతాయి. ఎందుకంటే చిన్న చిన్న వడియాలు కదా, దగ్గరుండి వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. మరీ పచ్చిగా ఉన్న కమ్మటి వాసన రాదండి. ఇప్పుడు నూనె కాగింది కదా, దాంట్లోకి కొంచెం మెంతులు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన వెంటనే ఇవి 3 పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ కూరలోకి ముక్కలు ఎంత చిన్నగా ఉంటే అంత బాగుంటుంది. ఉప్పు వేసుకోవాలి ఉల్లిపాయ వేగడానికి. ఉల్లిపాయ బాగా వేగనివ్వాలి. కొంచెం సేపు మూత పెడితే కొంచెం తొందరగా వేగిపోతుంది. ఉల్లిపాయ కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఈ కాసేపు వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరి కాసేపు వేయించుకోవాలి. దీంట్లోకి వెల్లుల్లిపాయి, అల్లం వెల్లుల్లి ఏమీ వేయనండి. వీటికి సహజమైన ఫ్లేవర్ పోతుంది. మినప వడియాలకి ఒక మంచి వాసన వస్తుంది, అది పోతుంది అనమాట. అందుకే నేను ఏ మసాలాలు వేయకుండా చేసిన కూర అనమాట ఇది. ఇలాగే చేసేది మా అమ్మ కూడా. దీంట్లోకి ఇప్పుడు కూరకి సరిపడా పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని కారం నూనెలో కాసేపు వేయిస్తే కలర్ బాగుంటుందండి. అలాగే కారానికి ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది.
ఇది బాగా వేగిన తర్వాత 2 టమాటాలు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని బాగా వేగనివ్వాలి. నూనె పైకి తేలేంత వరకు టమాటాని ఉడకనివ్వాలి. కాసేపు మూత పెట్టేసి ఉడకనిస్తే టమాటాలో ఉన్న నీరంతా ఇంకిపోతుంది. చూడండి, ఇప్పుడు టమాటాలో ఉన్న నీరంతా ఇంకిపోయింది కదా. దీంట్లోకి చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని వడకట్టి వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి కలిపేసుకుని మరి కాసిని నీళ్లు వేసుకోవాలి. కూర మనకి పులుసు కూర వడియాలు ఉడకాలి కదా, దానికోసమని ఇంకొక గ్లాస్ నీళ్ళు వేసాను నేను. కొత్త పంటలు వస్తాయి కదండి, ఆ మినపప్పులు పప్పులు వచ్చినప్పుడు ఈ వడియాలు ఇలాంటివి పెట్టుకుని పక్కన పెట్టుకునేవారు అనమాట మన పెద్దవాళ్ళు. వర్షాల కాలంలో కూరగాయలు అవి దొరకనప్పుడు ఇలా సింపుల్గా కూరలు వండేసుకునేవారు. ఇప్పుడు చూడండి, ఎగ్స్ వేసి కాసేపు ఉడికిన తర్వాత మినప వడియాలు కూడా వేసేసి మీడియం హీట్ మీద మూత పెట్టి ఉడకనివ్వాలి. అంతేనండి, కాసేపు ఉడకనిస్తే మనకి ఏ మసాలాలు వేయకపోయినా కూడా చాలా రుచికరమైన వడియాల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇది పూర్వకాలం నుంచి, అమ్మమ్మల కాలం నుంచి ఉన్న వంటలండి ఇవన్నీని. పూర్వకాలంలో సమ్మర్లో అన్నీ చేసి పెట్టుకునేవారు అనమాట. వర్షాలు పడినప్పుడు, కూరలు దొరకనప్పుడు ఇలాంటి వాటితో మనకి అడ్జస్ట్ అయిపోయేవారు అనమాట. మనకి పూర్వకాలం ఇన్ని రకాల కూరగాయలు లేవు కదండి. ఇలాంటి రుచులను ఆస్వాదించేవారు మన పెద్దవాళ్ళు. తిరిగి మనం కూడా ఇప్పుడు ఇలాంటివన్నీ తినడానికి ట్రై చేద్దాము. అలాగే వడియాలు పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. మినపప్పు నానబెట్టేసుకొని మెత్తగా రుబ్బుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.